మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ మంత్రి కేటీఆర్కు నిరంజన్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, గౌరవ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
Sir one second sir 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 one second.
భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు వనపర్తి జిల్లా పార్టీ తరఫున వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు అందజేస్తున్నాం. ఇక్కడ ఉండేటువంటి నాయకులు అందరూ ఇప్పుడే వారి జన్మదినాన్ని జరుపుకునేటువంటి క్రమంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు అందజేస్తున్నారు మీడియా ద్వారా, అదేవిధంగా సోషల్ మీడియా ద్వారా. ఒక సమ సమర్థవంతమైనటువంటి నాయకుడిగా, ముందు చూపున్నటువంటి నాయకుడిగా, సమకాలీన పరిస్థితుల పట్ల ఒక సమగ్రమైన అవగాహన కలిగినటువంటి నాయకుడిగా, రేపటి తెలంగాణకు అవసరమైన మేరకు నాయకత్వాన్ని అందించగలిగినటువంటి శక్తిమంతుడిగా ఇప్పటికే ఆయన శక్తిని నిరూపించుకున్నాడు. తెలంగాణ సమాజంలో కూడా ఆయన పట్ల ఒక స్పష్టమైన అవగాహన ఏర్పడింది. వారికి మరోసారి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. All the best.